అమ్మా
చెప్పు నాయన.
అమ్మా, నీకు తెలియకుండా ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు అమ్మా?
నేనేం చేస్తాను ఆయన, ఒక ప్లేట్ల కర్పూరం మిగిలించి భార్యాభర్తలకు ఆరతిచ్చి నెత్తి మీద వేసి కొడతా, చెప్పు తీసుకొని కొడతా నా అసంటి ప్రయోగాలు చేసినామంటే.
అమ్మా, నేను నిజంగానే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని తీసుకుని వచ్చానమ్మా. బేబీ,
నిజంగానే పెళ్లి చేసుకుని వచ్చావా?
మెల్లో తాళి చూస్తే తెలియట్లేదా?
దాని మూతి చూస్తే తెలియట్లే, అది వేరే దేశం దాని.
ఏడు తీసుకొచ్చి మాట్లాడతలేవు.
బాగున్నావా బేబీ?
నా దగ్గర కాదురా, దాని దగ్గర మాట్లాడరా.
దాని దగ్గర ఏం చెప్పి వాళ్ళు వేసుకున్నావు నా కొడుకుని?
I love you చెప్పి.
నా మీద పంచులా? నాకు చెప్పకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావురా?
చెప్తే నువ్వేడే చేస్తున్నావు పెళ్ళి. నీకే కట్నం ఫుల్ కావాలన్నా ఎవడిస్తాడు?
ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు? ఊర్లో తలెత్తుకొని ఎలా తిరిగేదిరా?
ఏ నీకేమైనా మెన్నొప్పా?
మళ్ళీ నా మీద పంచు. అయ్యాన్ని కాదు, అదాయన ఉండాలి, లేకపోతే నేను ఆయన ఉండాలి.
నువ్వే ఇల్లుమ్మా.
నేను ఇంకొక నిమిషం కూడా బతకను.
అమ్మా తలపిమ్మా, అమ్మా తల.
ఇదేంద్ర నా మీద మర్డర్ కేసు పడేలా ఉంది.
అరే కిటికీలకి వెళ్ళాలన్నా పోయి చూద్దాం. అమ్మా అమ్మా అమ్మా, ఏంది మా అది?
ఓవర్ యాక్షన్ చెయ్యకు, ఈ తలనొప్పి మాత్రం.
ఏంటి తలనొప్పి మాత్రానా? అదెందుకు మా వేసుకుంటున్నావు ఇప్పుడు?
ఊరేసుకుంటే మెడ తీసుకుపోయి తలకాయ వస్తుందని ముందు జాగ్రత్తగా వేసుకున్నా. ఇప్పుడు వేసుకుంటానా ఊరి?
అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా తలుపు తీయమ్మా. అమ్మా ఊరేసుకోకుమా, ఏం చేసుకోకుమా? ఏమ్మా ఊరేసుకోలేదా?
ఫ్యాన్ కూరేసుకుంటే కింద పడ్డా. ఇవ్వరా దానికి సీలింగ్ చేసింది?
ఎలా అయితే ఇందులే అమ్మా, నువ్వు నాకు మాకు బతికినావు అదే చాలు మాకు.
మనం సత్యం లాభం. ఫస్ట్ ప్లాన్ వేసి దాన్ని తరిమేయాలి. ఇంట్లో నుంచి నగలు ఏమన్నా తెచ్చావా? నగలు నువ్వేం తెస్తావు నక్క ముఖం దాని.
మరి ఇంకేం తెచ్చినావు?
ఉడకబెట్టిన శనక్కాయలు.
ఉడకబెట్టిన శనక్కాయల అయి దేనికి?
ఆకలేస్తే తినేదానికి.
అయితే నీకు అన్నం వండడం రాదా? నీకు ఇంకేమచ్చు?
వేణీళ్ళు పెట్టడం వచ్చు.
వేడి నీళ్ళ? ఒరే నా కొడుకు ఇట్రారా,
ఏంది మా?
దీనికి వంట వండమే రాదట, ఏం చూసి ప్రేమించావురా దీన్ని?
ఏదో చూసి ఇష్టపడినా, అయినా నీకు దేనికి?
నేను ఇది అప్పుడే మార్చేసింది, ఇక బతకడం చాలా కష్టమే.
ఆ?
ఇక చచ్చిపోయితా.
తీసుకో.
చాయ్ పెట్టుకొని తాగానీకి వచ్చిన.
దా.
దీన్ని ఇట్లా పెడతారు, నెలల్లో బిడ్డలు కనేస్తట్టున్నది.
అమ్మా ఏమైంది మా? ఏమైంది మా? ఏమైంది మా?
గుండె నొప్పిరా,
ఎప్పుడు రాలేదు కదమ్మా ఇంతవరకు నీకు.
అందుకే ఇప్పుడు వచ్చింది కదరా.
పదమ్మా హాస్పిటల్కి వెళ్దాం.
హాస్పిటల్కి ఏం అద్దులే, తగ్గిపోద్ది. నా తోడుగా నీ భార్యను పడుకోమను.
చెప్తా చెప్తా.
అది ఇంకా ఐదో వారం దాకా రాలే. పొద్దుగానే వచ్చిన కైకిలోలను పట్టుకొని ఇంక ఇది టిఫిన్ తీసుకొని రాలే. టైం పన్నెండు అవుతుంది, అది ఇంకెప్పుడు వస్తుంది?
అత్త వచ్చిన అత్త, ఇగో తీసుకో.
ప్రాణం పోయినా వాళ్ళని తెచ్చిచ్చుడు అన్నం.
సారీ అత్త,
ఇది అన్నం మీకు కాలుతుంది బాగా. ఇదేందమ్మా వేడి నీళ్ళు తెచ్చావు?
నేను ముందే చెప్పిన కదా అత్త, వేడి నీళ్ళు నాకు పెట్టత్తదని.
అంటే నన్ను ఇప్పుడు ఉడుకు నీళ్ళు తాగి బతుకోమంటావా? అరే
ఏంది మా?
దీనికి వంట అండరం రాలే, కట్నం తేలే, దీని మూతి కూడా మంచిగా లే. దీనికి తొందరగా విడాకులు ఇచ్చాయి. అది కూతురు ఎందుకు ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరమ్మా ఫోన్లో?
చెప్పమ్మా. వచ్చి అక్కడ ముక్కలు ముక్కల కింద నరుకుతా. పదరా మీ బావాళ్ళ ఇంటికి.
ఏమైంది మా అసలుకి?
వంట చేయడం రాలేదని నా కూతుర్ని కొడతాండట. ఆయనకి ఏమన్నా నా పని మనిషా నా కూతురు?
ఇంకా
ఆ, కట్నం తెలియదని కూడా కొడతాడట. మొగోడు కాదా, సంపాదించుకోలేడా?
ఆ,
నాకు తెలుసురా, అది మొత్తం నా కూతురు వాళ్ళ అత్త ఆడించే నాటకం, అది గయ్యాలదిరా.
మరి నువ్వు?
నేనేం చేసిన?
మరి ఈ అమ్మాయిని కూడా నువ్వు కూడా ఏడిపిస్తున్నావు కదమ్మా, కాల్చుకు తింటున్నావు కదా కట్నం తెలియదనేసి. మరి నీ కూతురు లాంటిదే కదా ఈ అమ్మాయి కూడా.
అదే అది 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 అది.
మరి అమ్మ నువ్వు కూడా కదా ఈ అమ్మాయి వచ్చినప్పటి నుండి ఎప్పుడెప్పుడు తరిమేద్దాం, ఎప్పుడెప్పుడు పంపిద్దామని చూస్తున్నావు కదా. ఈ అమ్మాయి కూడా నీ కూతురు లాంటిదే కదా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
ఏంది, అందరు కూతురు నా కూతురులు అయిపోతారా?
ఆ, నీ కూతురుకు ఒక రూలు, నాకు ఒక రూలా? దీన్ని నరకరా దీన్ని.